హలో అండి, నమస్తే. ఆల్రెడీ తమ్మనేలు చూసే ఉంటారు. ఈరోజు collaborations మనకి ఎలా వస్తాయి, నా ఫస్ట్ collaboration వచ్చేసి పెయిడా అన్పెయిడా, types of collaborations ఎన్ని ఉంటాయి, అసలు collaboration రావాలంటే మనల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, దానికోసం మనం ఏం చేయాలి, డీటెయిల్డ్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అయితే ఫస్ట్ ఒక లైక్ చేయండి. మన collaborations ఎలా వస్తాయంటే మన ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మన మెయిల్ ఐడి ఇస్తాం కదా, మెయిల్ ఐడి కానీ కాంటాక్ట్ నెంబర్ కానీ. సో డైరెక్ట్గా వాళ్ళు మెసేజ్ అయినా చేస్తారు ఇన్స్టాగ్రామ్లో, లేదంటే మన కాంటాక్ట్ నెంబర్ ఇస్తే కాంటాక్ట్ అయినా అవుతారు నెంబర్ ద్వారా, లేదంటే మెయిల్ అయినా చేస్తారు. నాకైతే ఫస్ట్ collaboration వచ్చేసి ఎంఎస్ ఫ్యాషన్ ట్రెండ్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యి ఇలా collaboration కావాలి మేము అని అడిగారు. సో collaboration టైప్స్ వచ్చేసి paid, unpaid ఉంటుందన్నమాట. paid collaboration మనం స్పాన్సర్డ్ collaboration అని కూడా అంటాము. unpaid collaboration వచ్చేసి బ్యాటర్ collaboration అని కూడా అంటాం అనమాట. ఈ paid collaboration వచ్చేసి మనకి ఒక ప్రోడక్ట్తో పాటు ఎక్స్ట్రాగా మనీ కూడా ఇస్తారు. unpaid collaboration అయితే దాన్నే బ్యాటర్ collaboration అంటారు. దానికి ఎక్స్ట్రాగా మనీ ఏమి ఇవ్వరు. స్టార్టింగ్ వాళ్ళకైతే ఓన్లీ ప్రోడక్ట్ మాత్రమే ఇస్తారు. నాకైతే 1900 వర్త్ చేసి ఒక డ్రెస్ అయితే పంపించడం జరిగింది. వాళ్ళు మనకి ఫస్టే చెప్తారనమాట, ఇది paid కొలాబరేషనా లేదంటే బ్యాటర్ collaboration అని చెప్పి. నాకైతే ఫస్ట్ కాబట్టి బ్యాటర్ collaboration అని చెప్పారు. దానికి నేను ఓకే చెప్పడం జరిగింది. తర్వాత మనల్ని అడ్రస్ అడుగుతారనమాట. మనం ఎక్కడైతే ఉంటున్నామో అడ్రస్ వాళ్ళకి పంపిస్తే వితిన్ 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా డెలివరీ అయితే అయిపోతుంది ఆ ప్రోడక్ట్ అన్నమాట. ప్రోడక్ట్ మనకి డెలివరీ అయిపోయిన తర్వాత ఇలా మీ ప్రోడక్ట్ అయితే డెలివరీ అయిందండి, వచ్చేసింది ఈ రోజు అని చెప్పి మనం ఒక మెసేజ్ చేస్తే దాని తర్వాత process ఏంటి అనేది వాళ్ళే చెప్తారనమాట. వచ్చిన వెంటనే చేయాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ మనం ఆ ప్రోడక్ట్ని యూజ్ చేసి అప్పుడు మనకు నచ్చితేనే జెన్యూన్గా రివ్యూ ఇవ్వచ్చు. వీడియోస్లో కూడా 2 టైప్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. ఒకటి డెడికేటెడ్ వీడియో, రెండు ఇంటిగ్రేటెడ్ వీడియో. డెడికేటెడ్ వీడియో వచ్చేసి ఓన్లీ ఆ ప్రోడక్ట్ గురించి మాత్రమే ఒక నిమిషం లోపు మనం చిన్న షార్ట్లా చేసి కంప్లీట్గా ఓన్లీ ఆ ప్రోడక్ట్ గురించే మనం వీడియో చేయాల్సి ఉంటుంది. దాన్ని డెడికేటెడ్ వీడియో అంటారు. ఇంటిగ్రేటెడ్ వీడియోకి వచ్చేసరికి మనం ఏదైనా ఒక కంటెంట్ చేస్తూ, మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, అది చేస్తూ ఒక చిన్న క్లిప్ మాత్రమే దాని ఆ ప్రోడక్ట్ గురించి యాడ్ చేయొచ్చు అనమాట. దాన్ని ఇంటిగ్రేటెడ్ వీడియో అంటారు. నాకేమో వాళ్ళు ఫస్ట్ మాత్రం డెడికేటెడ్ వీడియోనే అడిగారు. డ్రెస్ యూజ్ చేసిన తర్వాత డెడికేటెడ్ వీడియోనే చేయడం జరిగింది. కాకపోతే తర్వాత నుంచి మనం ఇంటిగ్రేటెడ్ వీడియోస్ చేస్తేనే రీచ్ కూడా బాగుంటుందన్నమాట. మరీ ప్రమోషన్స్ కోసమే వీడియోస్ చేస్తే మన ఫాలోవర్స్ కూడా పెద్దగా చూడడానికి ఇంట్రెస్ట్ చూపించరనమాట, సోదులా ఉంటుంది వాళ్ళకి. సో that మనం కంటెంట్ చూపిస్తూ ఒక చిన్న క్లిప్లో లాస్ట్లో కానీ ఎక్కడైనా మధ్యలో కానీ ఒక చిన్న క్లిప్ ఆ ప్రోడక్ట్ గురించి యాడ్ చేస్తూ ప్రమోషన్లా చేస్తే రీచ్ కూడా బాగుంటుంది, ఫాలోవర్స్ కూడా బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. ఇవి 2 టైప్స్ ఆఫ్ వీడియోస్ అనమాట. వాళ్ళు మనకి ప్రోడక్ట్ పంపించిన తర్వాత వీడియో ఎలా చేయాలి అనే ఐడియా మనకు ఉంటే కనుక మనం ఓన్గానే మన ఓన్ కంటెంట్తో వీడియో చేయొచ్చు. లేదంటే వాళ్ళు కొన్ని రిఫరెన్స్ కోసం ఒక 2-3 వీడియోలు పంపిస్తారు, అది చూసి సేమ్ మనం అలా చేయొచ్చు.
ఒకవేళ అది కూడా లేదు అంటే కొంతమంది ఓన్లీ స్క్రిప్ట్ ఇస్తారనమాట. ఈ స్క్రిప్ట్ మీరు వీడియోలో చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి, ఇవి మెయిన్ మెయిన్ పాయింట్స్ అని చెప్పి దానికి మనం ఓన్ క్రియేటివిటీని యాడ్ చేసుకొని వీడియో చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మనల్ని collaboration అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళ పేజ్ని అయితే మనం చెక్ చేయాలి. వాళ్ళకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళది ఫేకా రియలా, వాళ్ళ క్రెడిబిలిటీ ఎలా ఉంది, వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు రియల్గా ఎస్టాబ్లిష్డ్ అయ్యి ఉన్నారా లేదా, వాళ్ళ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కంప్లీట్గా వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే ముందుకు ఇంకా కంటిన్యూ అవ్వాలి. చాలామంది ఫేక్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటివి మాత్రం అస్సలు నమ్మకూడదు. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసిన తర్వాత వాళ్ళు నాకు జెన్యూన్ అని అనిపించింది. ఆల్రెడీ వాళ్ళకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. సో that నేను ఓకే చెప్పడం జరిగింది. దాని తర్వాత 10 డేస్లో నాకు డెలివరీ అయింది డ్రెస్ అయితే. డెలివరీ అయిన తర్వాత 1 వీక్లో నేను ఆ డ్రెస్ యూజ్ చేసి అప్పుడు ఆ డ్రెస్ని వేసుకొని రివ్యూ అయితే ఇవ్వటం జరిగింది. డెడికేటెడ్ వీడియోనే పెట్టాను అనమాట. ఫస్ట్ collaboration మాత్రమే నాకు బ్యాటర్ collaboration వచ్చింది. తర్వాత నుంచి కూడా paid collaborations రావటమే జరుగుతుంది. అది మీ ఫాలోవర్స్ని బట్టి ఉంటుందన్నమాట. కొంతమందికి తక్కువ ఫాలోవర్స్ ఉన్నా సరే వాళ్ళ వీడియోస్ రీచ్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి పర్సన్ టు పర్సన్కి, పేజ్ టు పేజ్కి డిపెండ్ అయ్యి ఉంటుంది పేమెంట్ అనేది. కొంతమంది ఎక్కువ ఇవ్వచ్చు, కొంతమంది తక్కువ ఇవ్వచ్చు. అది మనకి ఓకే అనుకుంటేనే చేయొచ్చు, లేకపోతే లేదు. అది మీ కంఫర్ట్ని బట్టి ఉంటుందన్నమాట. నాకు ఫస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్లో 250 ఫాలోవర్సే ఉండేవారు. ఎప్పుడైతే హాట్ స్ప్రింగ్ వీడియో వైరల్ అవ్వటం మొదలైందో దాని తర్వాత కూడా ఇంకా ప్రీవియస్ వీడియోస్ అన్నీ రీచ్ బాగా వెళ్ళటం మొదలైంది. మిలియన్ వ్యూస్కి వెళ్ళాయి వీడియోస్ అయితే. దాని తర్వాత నాకు 10K followers అయితే రీచ్ వచ్చింది. 10K followers అయిన తర్వాత అప్పుడు నాకు collaboration కోసం అప్రోచ్ అయ్యారనమాట. డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లోనే DM చేశారు, ఇలా collaboration కావాలి అని చెప్పి. వాళ్ళు అడుగుతారనమాట, వన్ డే స్టోరీ పెట్టాలి లేదంటే ఒక షార్ట్ పెట్టాలి అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో. నాకైతే ఆ రోజు స్టోరీ పెట్టమని చెప్పారు, ఒక డెడికేటెడ్ వీడియో చేయమని చెప్పారు. 1 మినిట్ వీడియో చేసి నేను అప్లోడ్ చేయడం జరిగింది. దాని తర్వాత వ్యూస్ అయితే అది మన చేతుల్లో లేదు కదా, కొన్ని వీడియోస్ బాగా వెళ్ళొచ్చు, కొన్ని వీడియోస్ బాగా వెళ్ళకపోవచ్చు. కానీ వెళ్ళినా వెళ్ళకపోయినా ఎలా ఉన్నా సరే మనం ముందు మాట్లాడుకునే పేమెంట్ కానీ ప్రోడక్ట్ కానీ అవే ఇస్తారనమాట. అందులో ఇంకా మైనస్ చేయడానికి అయితే ఏమీ ఉండదు. కొన్ని కొన్ని పెద్ద బ్రాండ్స్ వాళ్ళు అయితే మాత్రం మీరు ఫస్ట్ వీడియోస్ చేసేయాలి, ఒక 15 డేస్ 20 డేస్ తర్వాత మేము మీకు పేమెంట్ చేస్తాము, ఇంత పేమెంట్ అని మాట్లాడుకుంటారనమాట. అలాంటప్పుడు మనం చెయ్యొచ్చు. కానీ కొన్ని పెద్ద బ్రాండ్స్ అయితేనే దానికి మనం కన్ఫర్మేషన్ కోసం వాళ్ళు మనకి ఒక కన్ఫర్మేషన్ మెయిల్ కూడా చేస్తారు. అందులో మనకి పేమెంట్ అనేది డీటెయిల్గా మెన్షన్ చేసి ఉంటుందన్నమాట. ఒక 15 డేస్ అయిన తర్వాత కూడా వాళ్ళు మనకి పేమెంట్ చేయలేదు అంటే ఇలా మెయిల్ చేశారు కదా ఇంకా నాకు పేమెంట్ వేయలేదని చెప్పి మనం అడగవచ్చు. కొన్ని కొన్ని బ్రాండ్స్ మ్యాక్సిమం collaborations అవ్వనివ్వండి, అన్ని ప్రమోషన్స్ కూడా మనం వీడియో పెట్టక ముందే పేమెంట్ అయితే ఇచ్చేస్తారు, లేదంటే వీడియో పెట్టిన వెంటనే అయినా పేమెంట్ అయితే ఇచ్చేస్తారనమాట. మనమైతే ఎవరిని అప్రోచ్ అవ్వాల్సిన పని లేదండి, వాళ్ళకి వాళ్ళగానే మనల్ని అప్రోచ్ అవుతారనమాట. మన రీచ్ని బట్టి వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతారు. మనమైతే ఎవరిని అప్రోచ్ అవ్వకూడదు, వాళ్ళకి వాళ్ళగానే మన కంటెంట్ని చూసి, మన వ్యూస్ని చూసి, మన వీడియోస్ని చూసి అప్రోచ్ అవుతారనమాట. ఇలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇలా మాకు collaboration కావాలి అని చెప్పి అంతవరకు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి collaboration స్టార్ట్ అయ్యింది అంటే మీకు అలా ఇంకా వస్తూనే ఉంటాయన్నమాట. స్టార్టింగ్ మాత్రం మీరు అది బ్యాటర్ collaboration అయినా paid collaboration అయినా సరే స్టార్టింగ్ మాత్రం ఏ collaboration అయినా చేయడానికి ట్రై చేయండి. దాని తర్వాత మీకు పేమెంట్ అది ఇంక్రీజ్ అవుతుంది, ప్రమోషన్స్ రావటం కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో ఇలా వచ్చింది నాకైతే collaboration. చాలామందికి ఇది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. టోటల్గా collaboration process అయితే ఎలా ఉంటుంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేసి అలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.